Varahi Vastu మరియు astrology ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఉప్పల్ వచ్చాము. ఇక్కడ ఒక ఇంటీరియర్ ఆర్కిటెక్ట్ డిజైనర్ ఉన్నారనమాట. ఆయన ఆఫీస్కి మనం వాస్తు చూడడానికి వచ్చాము. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం అనమాట. పైకి వెళ్ళి ఆయన ఆఫీస్ వాస్తు ఎలా ఉంది, ఆయన వ్యాపార పరంగా ఎలా లాభపడతారు అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. అందరు ప్రేక్షకులు ఈ యొక్క వీడియోని చూడండి. ఆఫీస్ ఎవరన్నా తీసుకునే వాళ్ళు కావాలనుకుంటే కనుక ఈ యొక్క వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇందాక చెప్పినట్టుగా అండి, మనం ఆఫీస్ రూమ్కి వచ్చాము. ఇది సింహద్వారం అనమాట. సింహద్వారం ఇక్కడ ఉంది. ఇది సింహద్వారం. ఇది నార్త్ ఈస్ట్ సింహద్వారం అనమాట. ఇది యాక్చువల్గా ఇది ఉత్తరం రోడ్డు. ఉత్తరం అంటే ఇంగ్లీష్లో నార్త్ రోడ్ అంటారు. చూసుకుంటే ఇది మనకి హాల్. సో ఈశాన్యం పాయింట్ ఆఫ్ వ్యూలో ఉత్తర ఈశాన్యంలో హాల్ ఉందన్నమాట. ఇది హాలు రండి. ఇది ఒక డైనింగ్ హాల్లా ఉందండి. అంటే యాక్చువల్గా ఇది ఒక రెసిడెన్షియల్ ఫ్లాట్, బట్ వీళ్ళు దీన్ని ఆఫీస్ కింద కన్వర్ట్ చేస్తున్నారు. సో ఆగ్నేయ స్థానంలో జనరల్గా ప్యాంట్రీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. అదిగోండి, ఇదంతా ప్యాంట్రీకి సంబంధించిన అనమాట. ఒకవేళ వాళ్ళు దేవుడి మందిరం పెట్టుకోవాలంటే ఆఫీస్లో దేవుడి పూజలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో సపరేట్గా దేవుడి పూజ మనకి తూర్పు మధ్య అంటే ఈస్ట్ మిడ్లో పెట్టుకున్నారు. అండ్ అదేవిధంగా చూస్తే కనుక ఆగ్నేయంలో ఒక చిన్న బాల్కనీ ఇచ్చారు. ఆగ్నేయంలో చిన్న బాల్కనీ ఇచ్చారు. ఇది కూడా మంచిదే. చూసుకుంటే నెక్స్ట్ మనకి నైరుతి సౌత్ వెస్ట్లో ఒక మాస్టర్ బెడ్రూమ్. యాక్చువల్గా ఇండివిజువల్ హౌస్ కాబట్టి దీనికి ఒక మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. కానీ ఆఫీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నైరుతి అనేది ఎవరైతే మెయిన్ CEO కానీ కంపెనీ ఎండి కానీ వీళ్ళు కూర్చోడానికి చాలా అనుగుణమైన ప్లేస్ అనమాట. ప్లస్ అందరికీ చాలా డౌట్ ఉంటుంది అనమాట యాక్చువల్గా. సరే, నైరుతి రూమ్లో ఎండి కానీ CEO కానీ ఎవరైతే కూర్చోవాలనుకుంటున్నారో ఏ సైడ్ కూర్చోవాలి అనేది పెద్ద ప్రశ్న. సో ఈ ప్రశ్న ఏంటంటే, సో మనకి బిజినెస్ అనేది రూపాయికి సంబంధించింది, అంటే డబ్బులకు సంబంధించింది. సో మనం వ్యాపారం బాగా చేస్తే కనుక మనకు ఆదాయం బాగా రావాలి అనే కాన్సెప్ట్లో ఏంటంటే, మనం ఉత్తర దిశగా టేబుల్ ఎలా ఉండి ఉత్తర దిశగా మనం ఎలా కూర్చుంటే కనుక మనం ధనస్థానాన్ని చూసినట్టు అవుతుంది అనమాట. సో ధనస్థానాన్ని చూడటం వల్ల మనం వ్యాపారం చేసేది ఏదైతే ఉందో మనకి మంచి ఐడియాస్ రావడం, సో మనం ఎక్కడైతే కొటేషన్ ఇస్తామో వాళ్ళకి మంచిగా ఆర్డర్స్ రావడం, సో పేమెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రూమ్ మొత్తానికి వాష్రూమ్ చూడండి, ఆగ్నేయ స్థానంలో, ఆగ్నేయంలో మనకు వాష్రూమ్ ఉండొచ్చు అని ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. సో ఆగ్నేయంలో వాష్రూమ్ యథావిధిగా ఈ రూమ్కి ఆగ్నేయ స్థానంలో ఉంది. ఇది చాలా శుభసూచకం అనమాట. ఇది మంచిది. నెక్స్ట్ ఇంకొక రూమ్ చెప్తానండి.
సో దీని పక్కనే వాయువు, నార్త్ వెస్ట్ వాయువులో కూడా ఒక రూమ్ ఉంది. సో ఈ రూమ్ కాకుండా మళ్ళీ నార్త్ వెస్ట్లో మంచిగా బాల్కనీ ఇచ్చారు. నార్త్ వెస్ట్ అంటే ఏంటి, మనకి గాలి వచ్చే ప్రదేశం అనమాట, వాయువు ప్రదేశం. సో మనకి నార్త్ వెస్ట్లో బాల్కనీ ఉండటం కూడా మంచిది. సో that ఏంటంటే మనకి ఎయిర్ ఫ్లో అనేది బాగా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ అదేవిధంగా నార్త్ వెస్ట్లో కూడా వాష్రూమ్ కూడా పెట్టారు. సో మనకి వాష్రూమ్కి తమ్రూల్ ఉంది జనరల్గా. సో వాయువులో పెట్టచ్చు, ఆగ్నేయంలో పెట్టచ్చు, పడమర మధ్య పెట్టచ్చు, దక్షిణ మధ్య కూడా పెట్టచ్చు. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను బాత్రూమ్స్ అనేది ఎక్కడెక్కడ పెట్టచ్చు అనేది కూడా ఇది బాగా గమనించగలరు. దీనికి పెద్ద సైన్స్ ఏం లేదు. ఈ 4 పాయింట్స్ అనేది మేజర్ ఇంపార్టెంట్ అనమాట వాష్రూమ్స్కి. అండ్ ఈ రూమ్ ఏదైతే ఉందో, ఓకేనా, ఈ రూమ్ ఏదైతే ఉందో జనరల్గా ఎంప్లాయీస్ కానీ ఎవరన్నా డిజైనర్స్ కానీ కూర్చోవటం కన్నా ఈ రూమ్ని ఎక్కువ క్లయింట్ యూటిలైజేషన్ అంటే ప్రొడక్ట్స్ పెట్టుకోవడం, సో ప్రొడక్ట్ డిస్ప్లే పెట్టుకోవటం, అట్లాంటి ప్లేస్ అయితే ఇది చాలా మంచిది. ఎందుకు అని అంటే యాక్చువల్గా ఇది ఒక విధంగా లక్ష్మీ స్థానం కింద మనం చూస్తాం. ఎందుకంటే డయాగ్నల్గా మనకి ఆగ్నేయ స్థానం ఉంటుంది. సో ఆగ్నేయ స్థానం కూడా మనకి స్త్రీ సంబంధించింది, అండ్ వాయు స్థానం కూడా లక్ష్మీదేవికి సంబంధించింది అనమాట. ఎందుకంటే ఫ్లక్చుయేషన్స్ ఆఫ్ మైండ్ ఎక్కువ ఉంటుంది ఇది కనుక స్థానం చెడిపోతే కనుక. కానీ ఈ స్థానంలో కనుక మన ప్రొడక్ట్స్ కానీ, అదేవిధంగా కస్టమర్ క్లయింట్ మీటింగ్స్ కానీ, కాన్ఫరెన్స్ హాల్ లాగా కానీ దీన్ని వాడుకుంటే కనుక మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఈ రూమ్ యొక్క అడ్వాంటేజ్ అది. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంకొక రూమ్ ఉందండి. ఇంకొక రూమ్ ఏదైతే ఉందో ఇదిగోండి, ఉత్తరంలో కరెక్ట్గా ఉత్తరం మధ్య ఉన్న రూమ్ అనమాట. ఇది ధనస్థానం ఉన్న ప్లేస్. దీనిలో ఏంటంటే అకౌంట్స్ డిపార్ట్మెంట్ అండ్ మీ బిజినెస్కి కీ రోల్స్ సంబంధించిన ఎవరైతే ఉంటారో, అంటే మేజర్ జనరల్ మేనేజర్ కానీ, మేనేజర్స్ కానీ, అకౌంట్స్ మేనేజర్ కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానీ, వాళ్ళకి ఈ యొక్క స్పేస్ ఉత్తర మధ్య స్థానం ఇస్తే కనుక వాళ్ళ బిజినెస్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ గమనించుకోవాలి. సేమ్ అదేవిధంగా ఈ రూమ్ కూడా చూడండి, చక్కగా వాయువులో వాష్రూమ్ ఇచ్చారు. ఇది కూడా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అండ్ మీరు ఈ కారిడార్ ఏదైతే కారిడార్ ఉందో ఉత్తరం మధ్య కారిడార్ వచ్చింది చూడండి, చక్కగా మంచిగా ఈశాన్యానికి గ్యాప్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అదేవిధంగా వాయు వైపు కూడా చక్కగా గ్యాప్ ఇచ్చారు. సో that air flow అనేది ఫ్రీగా జరుగుతుంది. ఇది ఉత్తరం రోడ్ అనమాట, ఉత్తరం దిక్కు సంబంధించిన ఇది రోడ్డు. సో ఈ ఉత్తరం దిక్కు సంబంధించిన రోడ్డుకి ఈ బిల్డింగ్ ఉంటుందన్నమాట. అదే ఇంతవరకు మనము ఆఫీస్ పరంగా మనం చెప్పుకున్నాం కదా. సో ఇది ఇట్లాగా ఆఫీస్ అనేది ఇలా ఉంటే గనక మనకి 100% మనకి రిజల్ట్స్ వస్తాయి. ఆఫీస్ తీసుకోవాలి, ఎందుకంటే మనం బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తాం. ఇన్వెస్ట్ చేసినప్పుడు జాగ్రత్తగా మనము ప్రతి పాయింట్ ప్రతి కార్నరు పర్ఫెక్ట్గా ఉందో లేదో మనం చూసుకుంటే కనుక బిజినెస్ చేసుకుంటూ ఎవరైతే మెయిన్ ఓనర్ ఉంటారో ఎండి కానీ CEO వాళ్ళే కాకుండా వాళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్, వాళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్, వాళ్ళ స్టాఫ్ను అందరూ బాగోగులు పర్ఫెక్ట్గా చూసుకోగలుగుతారు. అందరికీ నమస్కారం.